ఉపయోగం ఉందేమో కానీ సింగిల్ థియేటర్స్ ఉన్న కష్టం ఉంది ఇలాంటివన్నీ మనం పరిష్కరించుకోవడానికి ఒక పాలసీ తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట చెప్తూ ఉన్నాం మేము త్వరలో వారందరితో అందరితో కూర్చుని మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ సందర్భంలో మా ఉప ముఖ్యమంత్రి గారు హీరోగా నటించినటువంటి హరిహర వీరమలు సినిమా విడుదల సందర్భంగానే బంద్ అనేటువంటి అంశం ఎందుకు తెర మీదకు వచ్చింది సరే ఇవాళ మీరు చెప్తూ ఉన్నారు బంద్ లేదని అసలు మీరు ఈ మాటని ఆ టాపిక్ బయటకు వచ్చినప్పుడు ఏదైతే మీకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అది సర్క్యులేట్ ఉందో ఆ సమయంలోనే ఎందుకు స్పందించి ఆ ఛాంబర్ వారు ఆ మాట చెప్పలేదు చెప్పు ఉండాలి కదా ఆ మాట చెప్పుంటే ఈ సమస్య వచ్చే ఉత్పన్నం ఏ ఉండేది కాదు కదా మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయమే అప్పుడు చేసి ఉండొచ్చు కదా నేను మాట్లాడేది ఏంటంటే ఇవాళ ఇంత మంచి వాతావరణం ఉన్నప్పుడు మాకు ఎవరితో సంబంధం లేదనేటువంటి మాట మాట్లాడుతున్నటువంటి దామోదర్ ప్రసాద్ గారి మాటలను కానీ దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ఒక మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ వ్యక్తి గురించి కానీ నేను చెప్పేది ఒకటే మీరు వాస్తవాన్ని గ్రహించి ముందుకు రండి ఇవాళ వరకు ఏనాడైనా ఏ సినిమాకి సంబంధించినా సరే మీకే చిన్న ఇబ్బంది కల్పించావా మేము లేకపోతే మీరే అడుగుతున్నట్లుగా మేము మీడియా వారు అడుగుతున్నారు వాళ్ళు రాలేదనేటువంటి ఉద్దేశంతో ఏనాడైనా మీకు అన్యాయం చేసామా ఎప్పుడైనా సరే మీ సినిమాకు సంబంధించి విడివిడిగా మీరు వచ్చినా కూడా మీకు సహకరించాం మీ ప్రైస్ హైక్ కావాలంటే చేసి పెట్టాం షూటింగ్లకు అనుమతులు ఏర్పాటు చేసాం ఎక్కడా కూడా మీరు రాలేదనేటువంటి మాట మేము పెట్టుకోలేదే దీన్ని గ్రహించమని చెప్పి కోరుతా ఉన్నాం అందరూ కలిసికట్టుగా మీరు రండి ఎగ్జిబిటర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ నిర్మాతలు కానీ అందరూ కలిసి వస్తే ఈ ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించడానికి వెళ్ళవేళ్ళ సిద్ధంగా ఉంది ఇవాళకి కూడా అదే మాట మీద నిలబడుతున్నాం మేము మా ముఖ్యమంత్రి గారు ఇది బయట ప్రచారాలు అండి ఆ నలుగురు అనేటువంటి విషయంలో మళ్ళీ ఎవరో ఏ నలుగురు కాదు ఏ నలుగురు అవును అనేటువంటి విషయంలో కూడా ఇంకా లేదు విచారణ ప్రారంభమైందండి నిన్నే ప్రారంభమైంది ఆ రావాలి కదా రిపోర్ట్ రావాలి కదా మరి రిపోర్ట్ వచ్చిందో మీ అందరికీ మీ ద్వారానే ప్రజలు తెలియజెప్తాం ఆ రిపోర్ట్ యొక్క నిజాన్ని సార్ కల్పించే మౌలిక సదుపాయాల గురించి కూడా ఆరాచీమని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు అసలు ట్యాక్స్ అంతవరకు కట్టాలి ప్రవర్తన మీకు ఎన్నిటి మీద కార్యాచరణ ఈ ఎంక్వైరీలు అన్నీ తేలుతాయి తేలుతాయండి ఇప్పటికే చాలా వరకు థియేటర్ల దగ్గర కూడా వస్తుంది అంటే కొన్ని చోట్ల మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే ఇవి కాదు స్టాండ్ లోన్ థియేటర్స్ విషయంలో కాదు ఆ మాట మల్టీప్లెక్స్లోకి వచ్చేటప్పటికి థియేటర్లో టికెట్ ధర ఏమో రెండు వందలు ఎంతో ఉంటుంది ఏమో పాప్కార్న్ అలాంటివి ఏమో మూడు వందల రూపాయలు అలాగనే కొన్ని విషయాలు బయటపడుతున్నాయి దానికి సంబంధించి కూడా తెలుసుకోవాలని చెప్పి ఎందుకంటే మనం సినిమా టికెట్ని ఒక్కదాన్ని విడిగా చూడటం లేదు ఒక సినిమాకి వెళ్ళినటువంటి ఫ్యామిలీ వాళ్ళకి మొత్తం మీద ఎంత ఖర్చు అవుతుంది ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి కానీ వాటి మీద కూడా విచారణ జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం జరిగిన తర్వాత ఇందులో ఒకటి మాత్రం ఒకటే స్పష్టంగా చెప్తాం ఎక్కడా కూడా గత ప్రభుత్వంలాగా కక్ష సాధింపు విధానం మా దగ్గర లేదు మీరు రాకపోయినా వచ్చి కలవపోయినా ఇప్పటికీ మేము సహకరిస్తూనే ఉన్నాం ఆ సహకారం కొనసాగిస్తాం ఈ విచారణ కూడా దేనికంటే ఇందులో నిజానిజాలు తెలిసిన తర్వాత మేము సినిమా రంగానికి మరింత సహకారం అందించడానికి ఏ రకమైన కార్యక్రమం చేయాలనే దాని మీదే ఈ రకమైన విచారణ అనేటువంటి మాట కూడా స్పష్టం చేస్తాం ఇప్పుడు జీవో కూడా వచ్చేసింది కదండి నిన్న జీవో వచ్చేసింది త్వరలో స్టార్ట్ అయిపోతే తెలుగు యూనివర్సిటీ ఖచ్చితంగా దీంట్లో తెలుగు యూనివర్సిటీ వచ్చే విషయంలో ఉచ్చే చౌదరి గారి పాత్రని ఎవ్వరూ తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు హండ్రెడ్ పర్సెంట్ కూడా దాని బ్రెయిన్ చైల్డ్ ఆ రోజున ఆ రోజున అప్పుడున్నటువంటి గవర్నమెంట్లో నూటికి నూరు శాతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి తెలుగు భాష పట్ల ఉన్నటువంటి ఆయన మక్కువ లేకపోతే స్వయంగా ఆయన అద్భుతమైనటువంటి తెలుగు భాష మీద ఉన్నటువంటి అభినవేశం ఉన్నటువంటి గొప్ప నటుడు కనుక ఆయన ఆ రోజు ఈ తెలుగు విశ్వవిద్యాలయం అనేటువంటి ప్రత్యేకంగా ఉండాలని ఆలోచన చేశారు దాని ప్రకారమే మూడు ప్రాంతాల్లో మూడు రకాలైనటువంటి విభాగాలతోటి తయారు చేశారు ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి పేరు మీద తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు దాంట్లో ఇన్స్ట్రుమెంటల్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా బుచ్చే చౌదరి గారు అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేనే లేదు ఇవాళ మళ్ళీ దాన్ని హైదరాబాద్కి పరిమితం అయిపోయినటువంటి దాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే విషయంలో బుచ్చ చౌదరి గారి పాత్ర ఇక్కడ స్థానిక శాసనసభ పాత్ర అదేవిధంగా మంత్రిగా నేను కూడా పదే పదే క్యాబినెట్ మీటింగుల్లో నేను కోరాను ఏంటంటే తెలుగు విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించండి అది ఆన్ రికార్డ్ ఉంటాయి ఇవి కూడా మన ఊరికే మాట్లాడే మాటలు నేను ఎంత పర్సెంట్ ఉంది లేకపోతే ఇందులో ఏముందనేటువంటి దాని గురించి మాట్లాడటం లేదు కాకపోతే ఇక్కడ మనకి ఉన్నటువంటి ట్రెడిషన్ ఏదైతే ఉందో దట్టు గోదావరి జిల్లాలు అనగానే భాషకి పెట్టింది పేరు కనుక మాకు ఉన్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించండి అనేటువంటి మాటని క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా డిప్యూటీ సీఎం గారితో ముఖ్యంగా మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది అంత మాత్రం ఏదో నేను ఒక్కడనే దానివల్ల సాధించే అనేటువంటి వారు చెప్పడానికి సిద్ధంగా లేను ఎందువల్లంటే ఇది ఎన్టీ రామారావు గారి టైంలోనే అద్భుతంగా రూపొందించబడింది దీన్ని మళ్ళీ పునరుద్ధరించే విషయంలో మేము కూడా క్యాబినెట్ మీటింగ్లో ఒక మంత్రిగా నేను కూడా నా మాటని చెప్పడం జరిగింది అది చేసినందుకు కూడా వెంటనే క్యాబినెట్కి నేను ధన్యవాదాలు తెలియజేశాను ఎందుకంటే క్యాబినెట్ ఆ రోజున మేము అందరం ఉన్నప్పుడు క్యాబినెట్లో అందరూ ముక్తకంఠంతో రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయం పునరుద్ధరించబడాలి అనేటువంటి మాటని ముక్తకంఠంతో ఒప్పుకున్నారు కనుక వారు అందరికీ ధన్యవాదాలు తెలియడం జరిగి చెప్పడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఇందులో ఇది ఉండాలని కోరినటువంటి సహజంగానే తెలుగు విశ్వవిద్యాలయం ఇక్కడ ఉండాలని కోరిన వాళ్ళు లోకల్ ఎమ్మెల్యే ఉంటారు అదేవిధంగా బుచ్చ చౌదరి గారు ముందు నుంచి ఉన్న వ్యక్తి ఆయన ఉంటారు అందరం కలిసి ఇది కూటమి ప్రభుత్వం యొక్క సమైక్య విజయంగానే నేను చెప్తాను అవన్నీ మనకు గుర్తిగా అక్కలేదు చనిపోయారా మెరుగైన వైద్యం అందాలంటే అది ఎప్పుడే జరిగిందట ప్రమాదం స్పాట్ డెడ్ అట్ నలుగురు ఒక ఇద్దరేమో గాయాలతో ఉన్నట్టు వాళ్ళకి మెరుగైన వైద్యం అందాలని చనిపోయిన వారికి సరైనటువంటి ఏదైతే ప్రభుత్వ పరంగా కానీ ఇతరత్రాని రావాల్సినటువంటి సదుపాయం రావాలో అది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు మరణం చేసినందుకు రెండు నిమిషాలు మౌనం పాపిస్తారు